గోవులని హింసించేవాడు, గోవులని నరికి చంపేవాడు టెర్రరిస్ట్ కంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తిగా మనం పరిగణించాలి. వాడు చట్టాలకు భయం లేదు, రాజకీయ నాయకులు వానికి అండదండలు ఉన్నాయి. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి దారుణమైనటువంటి సంఘటనలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో తల్లి లాంటి గోమాతలని నరికి చంపేస్తున్నారు ఈ దుర్మార్గులు. మనం యుద్ధం చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టే అందరం సంఘటితం అవుదాం, పెద్ద ఎత్తున గోరక్షణ కోసం ముందుకి సాగుదామని మరొకసారి పిలుపునిస్తున్నా. జై గోమాత.